అందరికీ ప్రైజ్ లార్డ్. JESUS GOSPEL ఛానల్లో మంచి వర్తమానములు అందించబడుతున్నాయి. కాబట్టి ప్రతిరోజు వస్తున్నటువంటి వర్తమానాలను మరి చక్కగా విని ఆత్మీయ మేలు పొందాల్సిందిగా ప్రభుపేట మనం చేస్తున్నాను. అంత మాత్రమే కాదు, ఈ JESUS GOSPEL ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, ఇతరులకు మరి పరిచయం కూడా చేయవలసిందిగా కోరుచున్నాను. ఇందులో చూస్తున్నటువంటి మంచి వర్తమానములు చక్కగా విని ఆత్మీయ మేలులు పొందాల్సిందిగా ప్రభు పేరిట మనం చేస్తున్నాం. రండి, ఈ వర్తమానంలోకి వెళ్దాం. మొట్టమొదటిగా ఈ రోజున నేర్చుకోవాల్సిన శ్రేష్టమైన మాట ఏంటంటే, దేవుని నమ్ముకున్నట వలన మనం కలిగేటువంటి శ్రేష్టమైన మేలులు అంటే ఏంటో తెలుసుకుందాం. దేవుడు నమ్ముకున్నట వలన చాలామంది అనుకుంటున్నారు ఏవేవో గొప్ప గొప్ప మేలులు ఈ లోక సంపద కలుగుతుంది అనుకుంటున్నారు. లోక సంపద కంటే శ్రేష్టమైనటువంటి, ఎవరు ఇవ్వలేనటువంటి భాగ్యవంతమైనటువంటి ఆశీర్వాద సంపద ఏంటయ్యానంటే, మొట్టమొదటిగా మనం నీతిమంతులుగా తీర్చబడతాం. దేవుని దగ్గరికి వస్తే నీతిమంతులు అవుతాం. ఎలాగా అంటారా? రోమీయులు రాసిన పత్రిక 3వ అధ్యాయము 24 వచనంలో ఇలాగూ తెలియచేయబడుతుంది. ఏంటంటే, నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచన ద్వారా ఉచితముగా నీతిమంతులని తీర్చబడుచున్నాం. కనుక యేసుక్రీస్తు ప్రభుల వారి యందు విశ్వాసం ఉంచటం వలన, అనగా నమ్ముట వలన మనం నీతిమంతులంగా మార్చబడుతున్నాం. నీతిమంతులంగా మనం మార్చాలంటే ఈ లోక సంపద ఇచ్చిన, ఈ లోక ధనధాన్యాలు ఇచ్చిన నీతిమంతులంగా ఎన్నడూ కాలేం. కానీ ఉచితముగా ఆయన కృప ద్వారా మనం నీతిమంతులు అవుతున్నాం. కనుక యేసయ్య దగ్గరికి వస్తే ఆ నీతి నీకు కలుగునుగాక. రెండో విషయానికి వస్తే, మార్కు సువార్త 16వ అధ్యాయము 16వ వచనంలో ఓ అద్భుతమైన మాట ఉంది. నమ్మి బాప్తిసం పొందిన వారు రక్షింపబడతారట. ఇదిగో యేసుక్రీస్తు ప్రభువారిని నమ్ముట వలన నీకు రక్షణ కలుగుతుంది. ఈ విషయాన్ని మర్చిపోకూడదు. ఏంటంటే యేసుక్రీస్తు ప్రభు దగ్గర వచ్చినప్పుడు ఎలా రక్షింపబడతాం అని అంటే, మన పాపముల చేత అపరాధముల చేత చచ్చిన వారమయ్యుండి నరక పాత్రులమైన మనము, శిక్ష పాత్రులమైన మనల్ని విడిపించటానికి యేసుక్రీస్తు ప్రభువారు తన్ను తానుగా సిలువలో తన పరిశుద్ధ రక్తాన్ని చిందించాడు, కార్చాడు. పాపానికి వెల ఆయన పరిశుద్ధ రక్తాన్ని చెల్లించాడు. కనుక ఆయన రక్తమునందు, ఆయన నామమునందు విశ్వాసముంచుట వలన మనకు రక్షణ కలుగుతుంది. నువ్వు నమ్మావా? విశ్వసించావా? ఆయన సమాధి